మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ స్థానిక బస్టాండు అంబేద్కర్ విగ్రహం వద్ద ఈరోజు ప్రజా యుద్ధ నౌక కవి తూప్రాన్ ముద్దుబిడ్డ శ్రీ గద్దర్ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించారు. ప్రజలకి తన పాటలతో మాటలతో చైతన్యం చేస్తూ ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ప్రజలకి గద్దర్ చేసినటువంటి సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉద్యమ నాయకులు మన్నె శ్రీనివాసరావు, బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు చిన్నలింగ మల్లికార్జున్ గౌడ్, బీసీ బీసీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డం ప్రశాంత్ కుమార్, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు కుర్మ శ్రీశైలం, శ్రీనివాసాచారి, కాశీనాథ్, గడ్డం వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజా యుద్ధ నౌక తూప్రాన్ ముద్దుబిడ్డ, ఈ తూప్రాన్ పేరుని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మా గడ్డ బిడ్డ జన్మదినం, గద్దరన్న జన్మదినం సందర్భంగా మేము ఇక్కడ మన శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. గద్దరన్న ఆశయాలు, గద్దరన్న సజీవంగా లేకపోయినప్పటికీ కూడా గద్ద గద్దరన్న యొక్క ఆశయాలు కొనసాగించాలనే దృక్పథంతో తూప్రాన్లో ప్రతిసారి చేసేటటువంటి ప్రోగ్రాంలో భాగంగా ఈసారి కూడా గద్దరన్న జయంతి సందర్భంగా నివాళులర్పించడం జరిగింది. గద్దరన్న అంటే ఒక విప్లవం, గద్దరన్న అంటే ఓ ప్రజా ప్రశ్నించ ఒక ప్రజల గొంతుక, అణగారిన వర్గాల, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎన్నో బడుగు బలహీన వర్గాలను ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి, మా తూప్రాన్ బిడ్డ కావడం మాకెంతో గర్వకారణంగా ఉంది. గద్దరన్న యొక్క ఆశయం, గద్దరన్న యొక్క శ్వాస పోయే వరకు కూడా ఒకటే కోరిండు, బడుగు బలహీన వర్గాలు అనేటువంటి S C, S C, B C, B C minority వర్గాలు ఏదైతే శాసనాల శాసనంలోకి పోవాలని కోరినటువంటి గద్దరన్న ఆశయం ఈరోజు మేము ఆశయం కొనించడం కోసం బడుగు బలహీన తరపున ప్రతి ప్రతి విషయంలో గొంతుకలై ప్రతి విషయాన్ని ప్రశ్నిస్తూ మేమున్నటువంటి మా మా యొక్క మా మా గొంతులు, అణగారిన వర్గ గొంతులు శాసనసభలోనో పార్లమెంట్లో ఉండే వరకు కొనసాగిస్తాం గద్దరన్న ఆశయంని అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రైట్.
ఓకేనా? తూప్రాన్ ముద్దుబిడ్డ అయిన గద్దరన్న గారు ఈరోజు మా మా తూప్రాన్ గ్రామంలో పుట్టి పెరిగి ఢిల్లీ స్థాయికి ఎదిగిన తూటా పాటాతోని ప్రజల గుండెల్లో చిరస్థాయి నిలిచిన గద్దరన్న, ఇవాళ నువ్వు లేని మా లోటు లోటు తీరమైనది. నీ ఆశయాలు మేము కొనసాగించి నీ తూప్రాన్లో విగ్రహాన్ని మేము అందరం కలిసి కట్టుకట్టు కలిసి విగ్రహాన్ని ఏర్పాటు చేద్దామని కోరుతున్నాం. జై జోహార్ గద్దరన్న.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
మా SP Media Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ తెలిసేలా షేర్ చేయండి.